ఈ రోజుల్లో దర్శకులు ఒక సినిమా చేయడానికి రెండు మూడేళ్లు తీసుకుంటున్నారు. అదేంటి అని అడిగితే క్వాలిటీ ప్రొడక్ట్ కావాలి కదా అంటున్నారు. స్పాన్ పెరిగిపోయింది, బడ్జెట్ పెరిగిపోయింది, దానికి తగ్గట్టుగానే వర్కింగ్ డేస్ కూడా పెంచుకోవాలి అనేది వాళ్ళ థియరీ. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక స్టార్ హీరోతో సినిమా చేయాలి అంటే ఖచ్చితంగా రెండేళ్లు కావాల్సిందే. ఇలాంటి సమయంలో కూడా ఆరు నెలల్లో సినిమా పూర్తి చేసి విడుదల చేసి హిట్ కొట్టడం అనేది చిన్న విషయం కాదు. ఒకప్పుడు అది పూరీ జగన్నాథ్ చేసి చూపించాడు. చాలా తక్కువ సమయంలోనే ఎక్కువ సినిమాలు తీసిన ఈ జనరేషన్ దర్శకుడు ఆయన. పూరి కంటే ఫాస్ట్గా సినిమాలు చేసే దర్శకులు మన ఇండస్ట్రీలో ఎవరూ లేరు. వారం రోజుల్లో కథ రాసి యాభై రోజుల్లో షూటింగ్ పూర్తి చేసి మూడు నెలల్లో సినిమా విడుదల చేయగల సత్తా పూరీ జగన్నాథ్ సొంతం. అప్పట్లో బిజినెస్ మ్యాన్ సినిమాను మహేష్ బాబుతో కేవలం అరవై రోజుల్లో పూర్తి చేశాడు పూరి. అలాంటి ట్రాక్ రికార్డ్ అయిన సొంతం. పూరీ జగన్నాథ్ తర్వాత అంత వేగంగా, ఇంకా చెప్పాలంటే ఆయన్ని కూడా మరిపించేలా మరో దర్శకుడు ఇప్పుడు సినిమాలు చేస్తున్నాడు. ఆయన ఎవరో కాదు, the one and only Anil Ravipudi. Telugu ఇండస్ట్రీలో రాజమౌళి తర్వాత ఒక్క ఫ్లాప్ కూడా లేని దర్శకుడు ఈయనే. చేసిన ఎనిమిది సినిమాలతో హిట్ కొట్టాడు అనిల్. ఎఫ్ త్రీ మాత్రమే అబవ్ యావరేజ్ గా ఆడింది. మిగిలిన అన్ని సినిమాలు నిర్మాతలకు మంచి లాభాలు తీసుకొచ్చాయి. సంక్రాంతికి వస్తున్న సినిమా ఏకంగా మూడు వందల కోట్లకు పైగా వసూలు చేసింది. ప్రస్తుతం చిరంజీవితో సినిమా చేస్తున్నాడు అనిల్. ఇప్పటికే ఈ సినిమా రెండు షెడ్యూల్స్ పూర్తి చేసుకుంది. ప్రీ ప్రొడక్షన్ వర్క్ పక్కాగా చేసుకుని షూటింగ్ మొదలు పెడతాడు అనిల్. ఒకసారి సెట్స్ మీదకి వచ్చిన తర్వాత ఇక అస్సలు బ్రేకులు ఉండవు. మూడు నెలల్లో షూటింగ్ పూర్తి చేస్తాడు. ఈయన సినిమాల్లో సీజీ వర్క్ పెద్దగా ఉండదు. కేవలం ఎంటర్టైన్మెంట్ ను నమ్ముకుంటాడు. విజువల్ ఎఫెక్ట్స్ కంటే హీరోల ఇమేజ్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తాడు అనిల్ రావిపూడి. చిరంజీవి సినిమాలు కూడా మూడు నెలల్లో షూటింగ్ పూర్తి చేసి సంక్రాంతికి సిద్ధం చేస్తున్నాడు. ఇప్పుడున్న జనరేషన్లో ఈయన కంటే ఫాస్ట్గా సినిమాలు తీసే దర్శకుడు ఇంకెవ్వరూ లేరు. అందుకే నిర్మాతలు అనిల్కు అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తారు. ఒక్కో సినిమాకు ఇరవై ఐదు కోట్లకు పైగానే తీసుకుంటున్నాడు ఇప్పుడు. ఇంకా చెప్పాలంటే పూరీ జగన్నాథ్ కూడా ఇప్పుడు అనిల్ కంటే నెమ్మదిగానే సినిమా చేస్తున్నాడు. ప్రస్తుతం విజయ్ సేతుపతి హీరోగా సినిమా చేస్తున్నాడు పూరీ జగన్నాథ్. ఒకప్పట్లా పది రోజుల్లో స్టోరీ రాయడం కాకుండా రైటింగ్ కోసం ఎక్కువ రోజులు తీసుకుంటున్నాడు పూరి. షూటింగ్ కూడా నెమ్మదిగానే చేస్తున్నాడు. ఫ్లాపుల్లో ఉన్నాడు కాబట్టి రిస్క్ తీసుకోకుండా నెమ్మదిగా షూట్ చేస్తున్నాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే పూరీ జగన్నాథ్ స్పీడ్ కు సరిపోయే కరెక్ట్ మొగుడు అనిల్ రావిపూడి అని సోషల్ మీడియాలో ప్రచారం జోరుగా జరుగుతోంది. చిరంజీవి సినిమాతో హిట్ కొట్టి ట్రిపుల్ హ్యాట్రిక్ అందుకోవాలని చూస్తున్నాడు అనిల్. ఈయన కాన్ఫిడెన్స్ చూస్తుంటే వచ్చే సంక్రాంతికి కూడా బాక్సాఫీస్ రికార్డులు ఒక్కటి కూడా మిగిలేలా కనిపించడం లేదు.